కొద్దిమంది పేరున్న దర్శకులు ఒకవైపు ప్రముఖ కథానాయకులతో భారీ స్థాయి సినిమాల్ని తెరకెక్కిస్తూనే మరోవైపు తమ అభిరుచికి తగ్గట్టుగా కాన్సెప్టులు రాస్తూ పరిమిత వ్యయంతో ఆ చిత్రాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటారు. సంపత్ నంది అందులో ఒకరు. ఆయన తన మార్క్ భారీ సినిమాలకు దర్శకత్వం వహిస్తూనే మరోవైపు పేపర్ బాయ్, గాలిపటం తదితర చిన్న చిత్రాలకు కథలు అందించారు. ఆ జాబితాలోకి చేరే మరో చిత్రమే సింబా. ఈ సినిమాకి సంపత్ నంది కథని సమకూర్చగా ఆయన దగ్గర పలు చిత్రాలకి పనిచేసిన మురళీ మనోహర్ రెడ్డి దర్శకత్వం వహించారు. అనసూయ, jagapati Babu తదితరులు కీలక పాత్రలు పోషించడంతో సినిమా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. మరి చిత్రం ఎలా ఉందో తెలుసుకునే ముందు కథేమిటో చూద్దాం. కథేంటంటే, హైదరాబాద్ నగరంలో ఓ దారుణ హత్య చోటు చేసుకుంటుంది. పోలీసులు రంగ ప్రవేశం చేసి పరిశోధన సాగిస్తుండగానే మరో హత్య జరుగుతుంది. వరుస హత్యల వెనక school teacher Anumula Akshika, Anasuya, investigative journalist Fazil ఉన్నట్టు పోలీసులు నిర్ధారణకి వస్తారు. వారిని అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారు. అంతలోనే వాళ్ళిద్దరినీ అంతం చేయడానికి రంగంలోకి దిగిన మరొకరు పోలీసుల ముందే హత్యకు గురవుతారు. ఈసారి ఈ అక్షిక, ఫాజిల్కు బెంగళూరు నుంచి వచ్చిన ఇంకొకరు కూడా తోడై ఈ హత్యలో పాలు పంచుకుంటారు. విచారణలో మాత్రం తాము అమాయకులమని, ఈ హత్యలతో తమకెలాంటి హత్యకు గురైన వాళ్లంతా పారిశ్రామికవేత్త పార్థ సంబంధీకులే. అసలు పార్థకి హత్యలు చేస్తున్న ఈ సాధారణ వ్యక్తులకి సంబంధమేంటి? హత్యకు గురైన వాళ్లంతా పారిశ్రామికవేత్త పార్థ సంబంధీకులే. అసలు పార్థకి హత్యలు చేస్తున్న ఈ సాధారణ వ్యక్తులకి సంబంధమేంటి? పోలీసుల పరిశోధనలో వెలుగులోకి వచ్చిన పురుషోత్తం రెడ్డి ఎవరు? ఆయనకి ఈ హత్యలకి సంబంధమేమైనా ఉందా? తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే, నేర పరిశోధన, సైంటిఫిక్ అంశాలు, ప్రకృతి ఇలా పలు పార్శ్వాల్ని స్పృశించే కథ ఇది. అంతిమంగా ప్రతీకార నేపథ్యమే ప్రధానమని అర్థమవుతుంది. తరచూ వచ్చే థ్రిల్లర్ సినిమాలకు భిన్నంగా అందరిలోనూ ఆలోచనని రేకెత్తించేలా సమాజానికి అత్యవసరమైన పర్యావరణ పరిరక్షణ అంశాన్ని ఇందులో స్పృశించిన తీరుని మెచ్చుకోవాల్సిందే. కథాలోచన బాగున్నప్పటికీ కథనమే తేలిపోయింది. పరిశోధన ప్రధానంగా సాగే ఓ సైంటిఫిక్ థ్రిల్లర్ సినిమా అన్నప్పుడు అందులోని కథ, కథనాలు అడుగడుగునా ఆసక్తిని రేకెత్తించాలి. కానీ ఇందులో దాదాపు సన్నివేశాలన్నీ ప్రేక్షకుడి ఊహకు తగ్గట్టే సాగిపోతుంటాయి. ప్రచార చిత్రాల్లో జగపతిబాబు ప్రముఖంగా కనిపించడం, సినిమాలో ఆయన పాత్రని చివరి వరకు దాచిపెడుతూ రావడంతో ఈ హత్యల వెనక ఎవరుంటారో ఓ అంచనాకి వచ్చేస్తాడు ప్రేక్షకుడు. హత్యల పరంపరతో ఆసక్తికరంగా కథ మొదలవుతుంది. ఓ స్కూల్ టీచర్ దారుణంగా ఓ వ్యక్తిని అంతం చేసి నింపాదిగా ఇంటికి వెళ్లే సన్నివేశాలు ప్రేక్షకుడిని కథలో లీనం చేస్తాయి. అంతే సీరియస్ గా సాగాల్సిన సినిమా ఆ తర్వాత ఫాజిల్ ఇష్ట ప్రేమాయణంతో గాడి తప్పుతుంది. మరోవైపు పోలీస్ ఇన్వెస్టిగేషన్లోనూ బలం కనిపించదు. సీసీటీవీ ఫుటేజీ, ఫోన్ కాల్ లిస్ట్లోనే హత్య చేసిన అక్షిక, ఫాజిల్ దొరికిపోవడం సాదాసీదాగా అనిపిస్తుంది. అసలు వీళ్లు ఈ హత్యలు ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేయిస్తున్నారన్నదే ద్వితీయార్థం. అందులో పురుషోత్తం రెడ్డి కథ, బయాలాజికల్ మెమరీ నేపథ్యం కీలకం. కాకపోతే ఆ సన్నివేశాల్లోనూ బలం లేదు. జగపతి బాబుని కాకపోతే ఆ సన్నివేశాల్లోనూ బలం లేదు. జగపతి బాబుని చిన్న సైజ్ భారతీయుడుగా తెరపై చూపించారు. ఆయన చెప్పే ప్రకృతి పాఠాలు ఓ ప్రసంగంలా అనిపిస్తాయి తప్ప ఆయన కథ ఎమోషనల్ గా మాత్రం కనెక్ట్ అవ్వదు. ఇక బయాలజికల్ మెమరీ అంశం అనేది చాలా సినిమాల్లో చూసిందే. మొత్తంగా ప్రథమార్థంతో పోలిస్తే ద్వితీయార్థం పర్వాలేదనిపిస్తుంది. సైకియాట్రిస్ట్ గా కథలోకి ఎంట్రీ ఇచ్చే గౌతమి పాత్ర పోలీసుల్ని మించిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా చేసే హడావుడి, పతాక సన్నివేశాల్లో ఆమె చెప్పే ఉదాహరణలు ప్రేక్షకుడిలో ఏమాత్రం ఆసక్తిని రేకెత్తించలేవు. తెరపై కథని చెప్పే పద్ధతుల్లో ఎన్నో మార్పులొచ్చాయి. ఓ సాధారణ విషయాన్ని కూడా థ్రిల్లింగ్ గా చెబుతూ కట్టిపడేస్తున్న రోజులివి. అలాంటిది థ్రిల్లింగ్ గా చెప్పాల్సిన కథనే అతి సాధారణంగా మార్చేసిన సినిమా ఇది.